మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే అరవిందరెడ్డిపై గత కొంతకాలంగా ఎమ్మెల్యే దివాకర్ రావు చేసిన ఆరోపణలపై ఆదివారం రోజున తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అరవిందరెడ్డి మాట్లాడుతూ మంచిర్యాల జిల్లాలో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ప్రజా చైతన్య యాత్రను విజయవంతం చేసిన పార్టీ నేతలకు, కార్యకర్తలకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే దివాకర్ రావు తనపై చేసిన ఆరోపణల్లో ఎటువంటి వాస్తవాలు లేవన్నారు. యాభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న కుటుంబం మాది అని అన్నారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ఆస్తులు అమ్ముకున్న చరిత్ర మాదని, ఎమ్మెల్యేకు ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట ఎన్ని ఆస్తులున్నాయో ఇప్పుడు ఆస్తులు ఎన్ని ఉన్నాయో బహిర్గతంగా చెప్పాలన్నారు. మంచిర్యాల పట్టణంలో గోనె హనుమంతరావు కుటుంబం, గడ్డం అరవిందరెడ్డి కుటుంబాలు రెండూ కలిసి ప్రభుత్వ డిగ్రీ కాలేజీ కోసం ఇరవై ఎకరాల భూమి ఇచ్చిన ఘన చరిత్ర మాది అని అన్నారు. దివాకర్ రావు మున్సిపాలిటీలోని వివిధ కమిషన్ల మీద బ్రతుకుతున్నాడని మాజీ ఎమ్మెల్యే అరవిందరెడ్డి అన్నారు. ఇప్పటికైనా వాస్తవాన్ని తెలుసుకుని ప్రజలకు మేలు చేసే పనులు చేయాలని మాట్లాడారు.
దివాకర్ రావు గారిని సూటిగా ఒకటే అడుగుతారు, యాభై ఏళ్ళ నుంచి మా నాన్నగారి కాడ నుంచి మేము రాజకీయాల్లో ఉన్నాం. యాభై ఏళ్ళ కింద ఉన్న ఆస్తి మాకు ఇవాళ ఉందా, పెరిగిందా తగ్గిందా అందరి ప్రజలకు తెలుసు. అదేవిధంగా దివాకర్ రావు గారు కూడా గత ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నారు. ఆయన ఇరవై ఐదు ఏళ్ళ కింద ఏమి ఆస్తి లేదు అందరికీ తెలుసు. కానీ ఇవాళ ఆయన ఆస్తి పెరిగిందా తగ్గిందా? నోరుందని ఏదో మాట్లాడితే కుదరదు దివాకర్ రావు గారు. నిన్ను నేను చూసిన ఎల్ఎంఎల్ వెస్పా మీద ఆ రోజు నీ బతికెట్లుండని నేను చూసిన. నువ్వు గురించి నువ్వు నా గురించి చెప్తావు. ఆయన ఏమన్నావు నువ్వు? ఆ మీటింగ్ అయిన కాలేజ్ గ్రౌండ్ ఖచ్చితంగా నాదే. మా నాన్నగారు హనుమంతరావు గారు ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాలు కాలేజీకి డొనేషన్ ఇచ్చడం జరిగింది. కానీ కాలేజీకి ఇచ్చిన భూమి వాళ్ళ కాలేజ్ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కానీ ఇచ్చిన భూమి ఆపుకోకుండా నా పేరు మీద పట్టా ఉన్నది కాలేజ్ ఆపుకోవడం జరిగింది. అయినా కానీ నేను తీసుకోలేదు. మొత్తము ముప్పై ఎకరాలు టౌన్లో హనుమంతరావు గారి కుటుంబం మా కుటుంబం ఇచ్చడం జరిగింది. దానికి నువ్వు నాకు ఫోన్ చేసి నచ్చ చెప్తే నేను వదిలిపెట్టానా నేను? కానీ నేను కూడా నీకు ఫోన్ చేసి ఎన్నో చెప్పినా, ప్రజల సొమ్ము తినకు, పుష్కరాల పైసలు తినకు.
ఈ మున్సిపాలిటీల కుక్కల చంపిన పైసా తినకు, డీజిల్ తినకు, డీజిల్ పైసా తినకు. ఈ విధంగా కమిషన్లు ప్రజల కోసం పనిచేయి. కానీ నువ్వు విన్నావా? వినలేదు. మొత్తము భారతదేశంలో ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యే తండ్రి మీద ఎవరైతే యాభై ఏడు ఎకరాలు చేసుకున్నాడో ఆ ఘనత నీకే పోతుంది. ఎల్ఎంఎల్ ఎల్ అందరు ఏమంటారంటే ఎల్ఎంపల్లి ఎల్ఎంఎల్ వెస్పా నుంచి ఎల్లంపల్లి వరకు ఏదైతే ప్రయాణం మొదలుపెట్టినావో ట్రస్ట్ పెట్టుకునే ఆ లెవెల్కి ఎదిగినావు. ఎవరి సొమ్మయ్యా అది? నీ దగ్గర ఒక్క బిజినెస్ అని ఉన్నదా? వ్యాపారం ఏమైనా చేసినావా ఎప్పుడన్నా? నీ వ్యాపారమే రాజకీయం. ఇదే నీ వ్యాపారం, ఇదే నీ బతుకు. ప్రజలను దోసుకొని తినుడే నీ బతుకు. నువ్వు నా గురించి చెప్తావా? నువ్వు ఆస్తులు మాయి కరిగినాయి. సగం మంచిర్యాల కన్నా ఎక్కువ మా తాత సంపాదించిండు మేము మాకు. మా నాన్నగారు కానీ మేము కానీ ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేసుకున్నాం ప్రజల కోసం. నువ్వు నా గురించి మాట్లాడతావా? మొన్న నువ్వు గెలిచిన ఎమ్మెల్యే నేను పెట్టిన దీక్ష నీకు. రెండు వేల నాలుగులో టీఆర్ఎస్ పార్టీ అలయన్స్ ఉంటే మేము కష్టపడితే నువ్వు నూట అరవై ఓట్లతో బయటపడ్డావు. నువ్వు మాట్లాడతావా? నువ్వు ప్రజల సేవ చేయి. నేను రెండుసార్లు దండపల్లికి పోయినా అంటావా నువ్వు? అరవై ఏళ్ళ చరిత్రలో దండపల్లి లక్షెట్టిపేట మూడు సంవత్సరాలు రెండో పంటకు నీళ్ళ తీసుకొచ్చిన ఘనత నాది. ఈ నాలుగేళ్ళు తీసుకొచ్చినావా నువ్వు? తీసుకొచ్చినావా నువ్వు? మంచిర్యాలలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు రెండు రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తుంటే ఇప్పుడు ఏంది నా పరిస్థితి? ఐదారు ఏళ్ళు కూడా వస్తలేదు, ఐదారు రోజులకు కూడా వస్తలేదు. కోల్బెల్ట్లో నీళ్ళు వస్తలేవు. ఏ ముఖం పెట్టుకొని ప్రజలలో తిరుగుతావు నువ్వు? నేనేం చేయలేదంటావా నువ్వు? వేల బోర్వెల్ వేయించిన, కానీ ఒక్క బోర్వెల్ కూడా నేను కొబ్బరికాయ కొట్టలేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో సర్పంచ్లు ఉంటారు, ఎంపీటీసీలు ఉంటారు, అందరికి అవకాశం ఇచ్చిన బోర్వెల్ కొబ్బరికాయ కొడతాందుకు. కానీ నువ్వు స్ట్రీట్ మీద స్విచ్ లైట్ వేసేది కూడా కొబ్బరికాయ నువ్వే కొడుతున్నావు.
ఎందుకంటే స్ట్రీట్ మీద స్విచ్ లైట్ వేసే కన్నా ఎక్కువ పనులు చేయలేవు. అదే బాగా పెద్దదాన్ని కొబ్బరికాయ కొడుతున్నావు. నీకు ఏదైతే కౌన్సిలర్ వాడలో ఈ స్విచ్ లైట్ అన్నా నేను ఇనాగ్రేట్ చేస్తాను అనుకుంటాడు ఆ కౌన్సిలరు, ఆయనకు ఆ అవకాశం కూడా ఇస్తలేవు. ఈ విధంగా ఉన్నది నువ్వు. ఈసారి ప్రజలు నీకైతే టికెటే రాదనుకుంటా, కానీ టికెట్ కన్నా నీకు ఇస్తే ప్రజలు నీ డిపాజిట్ గలని చేస్తారు. నేను టీఆర్ఎస్ పార్టీని స్థాపించిన ఇక్కడ ఎనభై మూడు వేల ప్ర మెజార్టీతో గెలిచి గెలిపించిన ప్రజలు. నాకు తెలుసు టీఆర్ఎస్ పార్టీలో ఉంటే లక్షతో గెలుస్తుండని, కానీ కేవలం సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీలోకి పోయినాను. రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నేను మంత్రి పదవిని అడిగా అంటావా, డబ్బులను అడిగినా అంటావా? ఇట్లా డబ్బులు సంపాదించేది అంటే నేను రాజకీయం కాదు వ్యాపారంలో కోట్లు సంపాదిస్తుంటే ఆ డబ్బుల కోసం ఆలోచన చేసేది ఉంటే. ఈ ఎలక్షన్ కూడా ఇంకా పది ఎలక్షన్ తందుకు మా తాత సంపాదించిన ఆస్తి ఇంకొన్నది ఇంకా అమ్మగలుగుతా నేను, నాకేం నాకేం ఇబ్బంది లేదు డబ్బుల కోసం. కానీ దివాకర్ రావు గారు ఖబర్దార్ నేను చెప్తున్నా, నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఇక్కడ ప్రజలు ఊకోరు. ఏం చూసుకొని మాట్లాడుతున్నావా నువ్వు? మొన్న మొన్న ఎలక్షన్లో గెలిచింది నేను మొత్తము వడ్డించి లేచిపోయి నువ్వు వచ్చి నేను ఇడిచిపెట్టిన అన్నం మెతుకులు నువ్వు బుక్కినావు తెలుసా దివాకర్ రావు గారు? నీ గెలుపు అనుకుంటున్నావా అది? ప్రతి ఊర్లో ఇవాళ టీఆర్ఎస్లు గద్దె కట్టించింది నేను. నేను పైసలకు అమ్ముడు పోతానా నేను? నీవు నువ్వు ఎట్లాంటి వాళ్ళో ప్రజలందరికీ తెలుసు. మళ్ళీ ఇంకొకసారి నాకు అరవై ఏళ్ళు వచ్చినాయి, నాకు వారసుడు లేదు, నువ్వు నువ్వు కొడుకు వారసుడు అని తిప్పుతున్నావు. నీ నీది కాదు, నీ కొడుకు అడ్రస్ కూడా దొరకది ఈ నియోజకవర్గాన్ని. ఎట్టి పరిస్థితుల్లో నిన్ను ఈ నియోజకవర్గాన్ని తొలగించి వచ్చే ఎలక్షన్ మంచి ఒక బీసీ లీడర్ని చూసి ఎమ్మెల్యే చేయకపోతే నేను అరవింద్ రెడ్డి కారని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఈ విధంగా మళ్ళీ ఇంకొకసారి నాతో ఉన్న మిత్రులందరికీ కూడా కౌన్సిలర్ కాడి నుంచి జెడ్పీటీసీ కాడి నుంచి ఏ పోస్ట్ ఉన్నారో నా ఎమ్మడి ఉన్న వాళ్ళని ఖచ్చితంగా గెలిపిస్తాం. వాళ్ళ కోసం నేనే ఉన్నాను ఇక్కడ. నాలుగేళ్ల నుంచి నాతో పనిచేసిన వాళ్ళందరూ కూడా, కాంగ్రెస్లో ఉన్న మిత్రులందరూ కూడా వచ్చే ఎలక్షన్లో మా ఎలక్షన్ ముందు రాని, మీ ఎలక్షన్ కానీ ఏదున్నా కానీ ఈ టీఆర్ఎస్ ఏదో అవినీతి ఎమ్మెల్యే ఉన్నాడో ఆయన కొడుకును కూడా ఎమ్మెల్యే చేస్తానికి ప్రయత్నం చేస్తున్నాడో వాళ్ళని ఈ కుటుంబాన్ని తొలగించే అవసరం ఉన్నది కాన్స్టిట్యున్సీ నుంచి. అందరూ ప్రజలు కలిసి తరిమి కొడతారని మీకు విజ్ఞప్తి చేస్తాను.